Hello friends, welcome back to our channel Neeraja's creations. Friends, Araku వెళ్ళామని చెప్పాం కదా. సో ట్రైన్ జర్నీ అయితే చాలా బాగుంటుంది అనేసి ట్రైన్ అయితే ఎక్కుతున్నాము. సో దీంట్లో అయితే పిచ్చి పిచ్చి కలర్ అయితే చేసేసాము. మా చిన్నోళ్ళు చూస్తున్నారు కదా.
హాయ్ చెప్పు చెప్పు.
మేమైతే అలా చేయడానికి ఫుల్ ప్లానెడ్గా ఆయుధాలన్నీ తీసుకుని వెళ్ళాము. చాలా ఎంజాయ్ అయితే చేసాము. సో మీరు కూడా ఇలా ప్లానింగ్ చేసుకోండి.
అక్కడ నుంచి చూద్దామా? డాడీ దగ్గర నుంచి, డాడీ దగ్గర నుంచి చూద్దామా?
ఒక సైడ్ అంతా view, next side water falls. సూపర్గా ఉంది లొకేషన్, నిజంగా చాలా బాగుంది. ట్రైన్ జర్నీ అయితే మనకు సూపర్గా ఉంది. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మీరు కూడా వెళ్ళాలనుకుంటే ట్రైన్లోనే వెళ్ళండి, కార్ అయితే బుక్ చేసుకోవద్దు. మేము వైజాగ్ వరకు కార్ బుక్ చేసాం, కానీ వైజాగ్ వరకు మేము అక్కడి నుంచి అరకు వెళ్ళే వరకు ట్రైన్లోనే వెళ్ళాము. కేఎస్కే ట్రావెల్స్ బ్రదర్ చాలా బాగా చూపించారు అన్నీ కూడాను. సో మాకు జర్నీ అంతా చాలా హ్యాపీగా అయితే మేము అన్ని 2 డేస్ చక్కగా అన్నీ చూసేసి వచ్చేసాము రిటర్న్. ఇది మేము ట్రైన్లో వెళ్తున్నప్పుడు అనమాట. ప్రతి మూమెంట్ కూడా సూపర్ అంటే సూపర్ అనమాట. మీరు ట్రైన్లో అక్కడక్కడ కూడా మనకి వాటర్ ఫాల్స్ అనేవి కనిపిస్తుంది. నేను జూమ్ చేస్తాను కానీ అది దూరం నుంచి కనిపించట్లేదు. మనం చూసినప్పుడు అయితే కనుక అది క్లియర్గా కనిపిస్తుంది. నాకు వీడియోలో కాబట్టి అంతలా కనిపించట్లేదు. వాటర్ ఫాల్స్ నిజంగా కొండల నుంచి అలా వాటర్ కారుతుంటే భలే సూపర్గా ఉంది. ట్రైన్లో కిందకు చూస్తే పెద్ద పెద్ద లోయలు అనమాట. నిజంగా చూస్తే అమ్మో ఎంత లోపలకు ఉందేంటి అని ఒక్కసారి పడ్డామంటే అసలు కనిపించవే కనిపించవు. అంత పెద్ద లోయలు అయితే ఉన్నవి. నిజంగా సూపర్గా ఉంది. మేము ప్లాన్ చేసుకున్న 2 డేస్ కూడా ఏమేమి చూడాలనుకున్నామో అన్నీ కూడా మేము కవర్ చేసి రావడం అయితే జరిగింది. పక్కా ప్లానింగ్తో మాత్రం వెళ్ళామన్నమాట. అక్కడ టైమింగ్స్ అనేది బాగా మెయింటైన్ చేసాము. సో అలా అయితేనే మనము 2 డేస్ సరిపోతుంది, లేదంటే మనకి ఇంకా టైం అయితే పడుతుంది. మేము చిన్నపిల్లల్ని తీసుకెళ్ళాం కాబట్టి కొంచెం మాకు టైం టేకింగ్ అయితే ఎక్కువ కనిపించింది అక్కడ. సో మనం ఇంకా ప్లానింగ్ వేసుకుంటే ఇంకా బాగా ఎంజాయ్ చేయడానికి బాగుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అన్ని లొకేషన్స్ అయితే నేను పెట్టడానికి కుదరలేదు, ఎందుకంటే మనకి వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది కాబట్టి. ఇది చాపరాయి వాటర్ ఫాల్స్ అనమాట. అందరూ ఎంజాయ్ చేస్తాం, చిన్నలు మొదలుకుని పెద్దల వరకు. సో ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవితో మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో ఇంకో కొన్ని లొకేషన్స్ అనేవి మీకు షేర్ చేస్తాను. అంతవరకు bye. Thank you for watching.